అవునురా, మనకు రోడ్డు ఎక్కితే రూల్స్ పెడతది కదా సర్కారు.
ఆ అవును పెడతారు, అయితేంది?
మరి మనకు రూల్స్ పెడతారు కరెక్టే, సర్కార్కు రూల్స్ ఉండయా మరి? రోడ్డు మీద వచ్చిన బండికి లైసెన్స్ ఉన్నాయా లేదా అని చూసేటోళ్ళు రోడ్డు మంచిగా ఉన్నాయా లేవా అని ఎందుకు చూస్తలేరు? ఆ రోడ్లను ఎందుకు మంచిగా చేస్తలేరు?
అమ్మని పొల్లా, రోజు రోజుకు నీకు తెలివితేటలు ఎక్కువ అవుతున్నాయి. ఇగో నువ్వు గింత లోతు ప్రశ్నలు వేసినావనుకో ఏమనుకుంటున్నావో మంచిగా ఉండదు.
నేను అడిగిన దాంట్లో తప్పేముందిరా? వాళ్ళకొక రూలు మనకొక రూలా?
వాళ్ళు రూల్స్ పెడతారు, పాటించరు. అంతగా రోడ్డు కావాలంటే వీలైతే ఆడుకోవాలి, లేదంటే కొట్లాడాలి. అయినా వేస్తారనే గ్యారంటీ ఉండదు.
ఆ అవునుల్లా, వేల కోట్లు ఖర్చు చేస్తున్నామని అంటారు ఈ సర్కార్ పెద్దలంతా. చాలా జాగల్లా డాంబరు కూడా చక్కగా అయ్యారు. చిన్న వానకే చిత్తడి చిత్తడి అయిపోతాయి రోడ్లన్నీ. ఇక ఇది సర్కార్ నిర్లక్ష్యం కాదా మరి? పొద్దున లేస్తే ఎన్ని టక్కర్లు అవుతున్నాయి, ఎన్ని పానాలు పోతున్నాయి. డ్రైవర్ల నిర్లక్ష్యం అని చెప్పుకున్నోళ్ళు రోడ్లు అధ్వానంగా ఉన్నాయనే ముచ్చట కూడా ఒప్పుకోవాలి. రోడ్ల మీద బండ్లకు నడిచే బండ్లకు ట్యాక్స్ కట్టించుకునే సర్కారు కానీ కనీసం రోడ్ల మీద ఉన్న గుంతలన్నా ఎందుకు నింపరు అని జనమంతా మస్తు గుస్సా అవుతుండ్రుల్లా.